గోకవరం పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాల నియంత్రణకు కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాజమండ్రి అర్బన్ డిఎస్పీ ఎం కిషోర్ కుమార్ అన్నారు. గురువారం గోకవరం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఇటీవల జరిగిన సంఘటన బ్లేడ్ బ్యాచ్ పని కాదని, అది కేవలం దాడి మాత్రమేనని ఆయన అన్నారు.
ఎవరంటే ఈ ములపర్తి రాజు అనే అతను వెయిటర్గా పనిచేస్తున్నారు. ఆ రెస్టారెంట్కి ఒక 3 పర్సన్స్ వచ్చారు. వచ్చి బిర్యానీ అడిగారు. బిర్యానీ అడిగితే ఈ అబ్బాయి 200 అని చెప్పాడు. 200 కాదు కదండి, 150 రూపీసే కదా అనే ఇష్యూ మీద వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదం జరిగినప్పుడు అక్కడ ఉన్న ఈ డ్రింక్ బాటిల్స్ని పగలగొట్టి అతని మీద అటాక్ చేశారు. అటాక్ చేయడం వల్ల కొన్ని ఇంజురీస్ అయ్యాయి. ఇమీడియట్గా కన్సర్న్ పర్సన్ ఎవరైతే ఇంజూర్డ్ పర్సన్ హాస్పిటల్కి వెళ్ళాడు, జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన వెంటనే మాకు ఎమ్మెల్సీ వచ్చింది. దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. చేసిన వెంటనే ఆ ముగ్గురు పర్సన్స్, 3 పర్సన్స్ ఉన్నారు. 3 పర్సన్స్ కూడా ఐడెంటిఫై చేశాము. వాళ్ళని పికప్ కూడా చేయడం జరిగింది. బట్ ఇందులో ఏం జరిగిందంటే ఈ కొన్ని కొన్ని న్యూస్ పేపర్లో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముగ్గురు కూడా అతని మీద బ్లేడ్తో దాడి చేశారు, బ్లేడ్ బ్యాచ్ అనే కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదు, అది పూర్తిగా రాంగ్. ఓన్లీ వీళ్ళు ఆ బిర్యానీ ఏదైతే ప్రైస్ ఉందో దాని మీద గొడవ పడ్డారు. అది కూడా సడన్గా జరిగింది తప్ప వీళ్ళకి వాళ్ళకి పరిచయాలు లేవు, వీళ్ళు బ్లేడ్ బ్యాచ్ ఏమాత్రం కాదు.
వచ్చి గోకవరంలో సడన్
కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటి అంటే ఏదైనా ఇష్యూ ఉండేటప్పుడు కరెక్ట్ ఫ్యాక్ట్స్ మాత్రమే పబ్లిష్ చేయండి. రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేయొద్దు. రాంగ్ ఇన్ఫర్మేషన్ పబ్లిష్ చేసి ఆ పీపుల్ని అనదర్గా ప్యానిక్ చేయొద్దు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే ఏదైనా ఇష్యూ రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేసే ముందు మాతో ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేయగలుగుతాం అనేది రిక్వెస్ట్ చేస్తున్నానండి. Thank you అండి. అందరూ కూడా ప్రస్తుతానికి మన కస్టడీలో ఉన్నారు. ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళందరినీ ఈరోజు రిమాండ్ కూడా పంపడం జరుగుతుంది. బ్లేడ్ అనేది కరెక్ట్ కాదు. ఓన్లీ ఆల్రెడీ చెప్పినట్టు ఈ డ్రింక్ బాటిల్తో మాత్రం అటాక్ చేయడం జరిగింది. సపోజ్ మీరు అన్నట్టు అక్కడ బ్లేడ్ ఉందా లేదా, లేదంటే ఆ బ్లేడ్ వీలు తెచ్చారా, లేదంటే అక్కడే ఉందా, కూరగాయలు కోసేదా, ఇవన్నీ కూడా వెరిఫై చేస్తాం.
కూరగాయలు కోసం
సపోజ్ ఎవడైనా ఒకడు వచ్చి బ్లేడ్తో అటాక్ చేస్తే బ్లేడ్ బ్యాచ్ అయిపోతారా?
చేస్తారు, దర్యాప్తు జరుగుద్ది.
కాదు కదా. సపోజ్ అక్కడ ఏదైతే సీన్లో బ్లేడ్ దొరికి ఉండొచ్చు, రియల్గా వీలు తెచ్చారా లేదంటే అక్కడే దొరికింది, ఇవన్నీ కూడా చేస్తాం. కాబట్టి మీరు ముందు ఆల్రెడీ చెప్పినట్టు ఏదైనా ఉంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేయండి.
సార్,
రెండు కేసులు ఉన్నాయండి.
వీళ్ళకి ఏమీ ఇది లేదు. వీళ్ళు నార్మల్ కొన్ని కేసెస్ ఉన్నాయి ప్రీవియస్ 324 అంతే, ఏవైతే చిన్న చిన్న తగాదాల్లో ఇది అవ్వడం తప్ప అదర్వైజ్ ఏవైనా ఇంపార్టెంట్ కేసెస్ అయితే ఏమి మాత్రం లేవన్నమాట.
షీట్ హోల్డర్స్ కాదు,
అంతే.
ఎంతమంది
ముగ్గురు 3 పర్సన్స్ అనమాట.
ముగ్గురు ముగ్గురు.
ముగ్గురు ఇక్కడ లోకల్ సార్, వేరే?
గోకవరం మండలమే, లోకల్ వాళ్ళే వీళ్ళు ముగ్గురు కూడా లోకల్ వాళ్ళు.
ఈ ఎప్పుడైనా సరే కోరుకొండలో ప్రీవియస్గా ఈ మొబైల్ ఫోన్స్ ఇదయ్యాయి కాబట్టి మా ఎస్పీ సార్ ఆల్రెడీ అందరికి ఇన్స్ట్రక్ట్ చేశారు. ఈ సీసీటీవీ డెన్సిటీ పెంచుదామని టార్గెట్ పెట్టుకున్నాం. ఇద్దరు గోకవరంలో అవ్వచ్చు, కోరుకొండలో అవ్వచ్చు, సీసీటీవీ డెన్సిటీ పెరిగితే క్రైమ్ ఆబ్వియస్గా తగ్గుతుంది. అట్ the same time ఎవరిదైనా మొబైల్ ఫోన్ పోతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మెకానిజం ఉంది, సిఐఆర్ పోర్టల్ ఉంది.
సిఐఆర్.
పలానా మొబైల్ ఫోన్ పోయింది డీటెయిల్స్తో ఐఎంఈఐ నెంబర్తో వస్తే ఇమీడియట్గా ఎస్ఐ గారు ఆ పోర్టల్ ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన వెంటనే ఎవరైనా సరే ఆ మొబైల్ మళ్ళీ యూజ్ చేస్తే మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, మీకు కూడా వస్తుంది.
ఎక్కడ వాడినా మనకు వచ్చేస్తుంది.
ఇమీడియట్గా ట్రేస్ చేయడం జరుగుతుంది. ఇది ప్రతి డిస్ట్రిక్ట్లో జరుగుతుంది, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో కూడా జరుగుతుంది అనమాట. కాబట్టి దాని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటామండి. చెప్పండి. కన్జ్యూమర్స్ ఉన్నారు, వాళ్ళు మీరు చెప్పినట్టు వాళ్ళని కన్జ్యూమర్స్ ఉన్నా సరే సప్లయర్స్ ఉన్నా సరే ఇవ్వండి, నో ప్రాబ్లం. ఆల్రెడీ ఏమంటారు టఫ్ యాక్షన్ తీసుకుంటాం వాళ్ళ మీద. కన్జ్యూమర్స్ ఉంటే వాళ్ళ మీద, స్టూడెంట్స్ ఉంటే 1 or 2 times పిలిచి కౌన్సిలింగ్ చేస్తే వినకపోతే మాత్రం కేసు రిజిస్టర్ చేస్తాం.
కేసు రిజిస్టర్ చేస్తాం,
అట్ the same time ఎవరైతే సప్లై చేస్తారనుకుంటున్నారో ఇద్దరు మలిసాలు అవ్వచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు, మీరు ఇవ్వండి, కంపల్సరీగా యాక్షన్ తీసుకుంటాం, నో డౌట్.
యాక్షన్
అట్ ఎస్ఐ లేరు ఇప్పుడు. ఈ ఎలక్షన్ టైంలో ట్రాన్స్ఫర్స్ అనేవి జరుగుతున్నాయి కాబట్టి అడిషనల్ ఎస్ఐని ఒకసారి రిక్వెస్ట్ చేస్తాం.
జరుగుతున్నాయి,
అట్ the same time మీరు చెప్పినట్టు కొరత ఉంటే మాత్రం అది కూడా ఫుల్ఫిల్ చేయిస్తాం ఎస్పీ సార్తో రిక్వెస్ట్ పెట్టి.
చేస్తారు.
Thank you. కొంచెం ఆర్గనైజర్గా పార్క్ చేయకుండా రెస్టారెంట్ల ముందు కానీ షాప్స్ ముందు అది వల్ల పార్క్ ఇష్యూ వస్తాయి. మీరేం మీరు ఆల్రెడీ నేను చెప్తాను ఇప్పుడు.
ఒక్క నిమిషం, ట్రాఫిక్ గురించి నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రాఫిక్ సంబంధించి చాలా సీరియస్గా తీసుకోవడం జరిగిందండి. దానికి సంబంధించి ఒక 8 to 10 lakhs project, అంటే స్టాపర్స్కి సంబంధించి ఒక్కొక్క స్టాపర్ వచ్చేసి 7,000 to 8,000 అవుతుంది ఖర్చు అది. దానికి సంబంధించి నేను దాదాపు ఒక 20 మందిని జ్యువెలరీ షాప్లో వాళ్ళని కన్సల్ట్ చేయడం జరిగింది. రాజమండ్రిలో నాకున్న పరిచయాల ద్వారా కానీ అక్కడున్న మాల్స్, షాపింగ్ మాల్స్ కానీ కన్సల్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కొంతమంది 20 ఇస్తామని, కొంతమంది 30 ఇస్తామని చెప్పేసి కొంతమంది ఆల్రెడీ స్టార్ట్ చేశారు, వర్క్ స్టార్ట్ అయింది. అది దాదాపు ఒక 50 నుంచి ఒక 60-70 వరకు సేకరించే ప్రయత్నం చేస్తున్నాం. అది రాగానే మొత్తం ఎంక్రోచ్మెంట్ మొత్తం క్లియర్ చేసేసి ఆ స్టాపర్స్ని ఎగ్జిబిట్ చేసి అక్కడ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫర్దర్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ సంబంధించిన ప్రోగ్రామ్ ఫుల్ ఫిల్ అయితే చేస్తామండి.